ఉద్యోగాల భర్తీపై సీఎం రేవంత్ రెడ్డి చర్చకు రావాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రెండు లక్షల ఉద్యోగాలు బోగస్ అని విమర్శించిన ఆయన దీనిపై హైదరాబాద్లోని అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి చర్చకు రావాలని సవాల్ విసిరారు. రాహుల్ గాంధీకి దమ్ముంటే, రేవంత్ రెడ్డి మగాడైతే చర్చకు వచ్చి తాము ఒక్క ఉద్యోగమైనా ఇచ్చినట్లు నిరుద్యోగులతో చెప్పించాలన్నారు. తాను రాజీనామాకు సిద్ధమని కేటీఆర్ స్పష్టం చేశారు.
లక్షల ఉద్యోగాలను అడగాలి. నేను అడుగుతా ఉన్నా, రాహుల్ గాంధీ దమ్ముంటే రా అశోక్ నగర్, దమ్ముంటే అశోక్ నగర్ కి రా, ఇక్కడికి వచ్చి చెప్పు నువ్వు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కరెక్ట్ అని చెప్పు. రేవంత్ రెడ్డి దమ్ముంటే రా, సెక్యూరిటీ లేకుండా నువ్వు మేమందరం వస్తాం అశోక్ నగర్ పోదాంపా. అక్కడికి వచ్చి ఒక్క పిల్లగాంతో చెప్పి, ఒక్క తమ్ముడితో, ఒక్క చెల్లెతో చెప్పి, ఈ ఎనిమిది నెలల్లో నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చిందని చెప్పి వాళ్ళతో చెప్పి మేమందరం రాజీనామా చేసి అక్కడనే పెట్టి పోతాం. నీది డ్రామా కాపోతే, నీది అబద్ధం కాపోతే, నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు నిజమే అయితే నువ్వు వస్తావా, నీ రాహుల్ గాంధీ వస్తాడా? రండి, సిటీ సెంట్రల్ లైబ్రరీకి వస్తారా, అశోక్ నగర్కి వస్తారా, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా, ఎక్కడికి వస్తే అక్కడికి రండి. రేవంత్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అంటుంటాడు మగాళ్ళైతే మగాళ్ళైతే అని. నేను అంటున్నా రేవంత్ రెడ్డి మగాడివైతే రా, అశోక్ నగర్కి రా, అక్కడి పిల్లలే చెప్తారు నువ్వు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవమా కాదో చెప్తారు. నీ రాహుల్ గాంధీని తీసుకురా, ఇచ్చిన మాటలు ఏమైనా నిలదీస్తారు. కాంగ్రెస్ నాయకులను తన్ని తరిమేసే పరిస్థితి ఉంది ఇవాళ తెలంగాణ యువత. ఒకవైపు యువత రోడ్ల మీద ఆందోళన చేస్తా ఉన్నారు. నిన్న రాత్రి దిల్సుఖ్ నగర్ లో జీవో నంబర్ నలభై ఆరు సవరించాలని వేలాది మంది పిల్లలు రోడ్డెక్కినారు. మరొక వైపు ఇవాళ పద్దెనిమిది వందల మంది మాజీ సర్పంచులు ఇవాళ తమ బిల్లులు విడుదల చేయాలని చెప్పి సెక్రటేరియట్ ముట్టడిస్తే వారిని తీసుకుపోయి అరెస్ట్ చేసి పెట్టినారు. మా నాయకులు హరీష్ రావు గారు, వారి నేతృత్వంలో మా కొంతమంది శాసనసభ్యులు వారంతా అక్కడికి పోయినారు. నేను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మభ్య పెట్టి ఎక్కువ కాలం మీరు నడపలేరు.